కచ్చిరి బాట బాట అలలో అలో నేరల్లో బాటలో పట్టినాట అలలో అలో నేరల్లో రాజు పోతాడా అలలో అలో నేరల్లో దూరా పోతాడా అలలో అలో నేరల్లో లాలే మేరలే అలలో అలో నేరల్లో లక్క మేరలే అలలో అలో నేరల్లో రాజే రాజా కత్తి రాజు ఒక కనకరాజు ఎప్పుడు ఏడ వచ్చిన రాజుల వేదిక పైన రాజు కూర్చుంటూ ఉన్నాడా? అరే అల్లి రాణి ఏనట్టు, అల్లి రాణి ఏనట్టు రాజువే రావట్టరా, అల్లి రాణి ఏనట్టు,
అల్లి రాణి
మా తాత ఏనట్టు, మా తాత ఏనట్టు రాజమే రావట్టరా, మా తాత ఏనట్టు. అగో కనకరాజు ఒక రాజు ఏరంగా కనకరాజు కింద మంత్రి తనం చేసేవాడు ఒక మంగళ మల్లయ్య. మంగళ మల్లయ్య ఊరంతా తిరిగి ఆగో సౌరా కళ్యాణాలు సరిదిద్దుకొని ఏనాడు కనుక రాజా కచ్చిరి కాడికి కత్తి కలప పట్టుకొని ఏనాడు కనుక ఇంటికానే పోతాను మంగళ మల్లయ్య. అయినా ఆగో రాజు కత్తి మీద కూర్చున్నప్పుడే కానీ అది ఒక మంగళ మాదేవా కళ్ళ చూస్తున్నాడా?
ఆడు మంగళ మల్లయ్య అలలాలో నేరల్లో వెళ్ళిపోతాడు అలలాలో నేరల్లా. రాజుల కత్తిరి కాడికెళ్ళి మంగళ వల్ల వెళ్ళిపోతూ ఉంటే రాజుల వేదిక పైన రాజు కూర్చొని ఉన్నట్టు రాజు దండ పెడతానని చెప్పి కత్తిరి కాడ అలలాలో నేరల్లో మంగళ మల్లయ్య అలలాలో నేరల్లా. అలిపోయి రాజుకు అలలాలో నేరల్లో మనమల్లి అలలాలో నేరల్లా. అయ్యా మహారాజా,
నమో నమ నమస్కారం మంగళి.
అయ్యా అంత బాగేనాడయ్యా?
ఆ బాగేంద్రా
అయ్యా రోజు కిల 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 నవ్వుకుంటుండే వాడివి ఎందుకో ఇలా ముఖం అల్లిపోయిందయ్యా.
ఏమైతే రోజు రోజు రోజుకో కిలో నవ్వినా కానీ ఇయ్యాలని నవ్వలేదారా?
ఆ రోజు మంచిగా నవ్వుకుంటూ ఉండటోనివి ఇలా బాగా నవ్వుతలేవా అని.
అంటే నువ్వు ఏం అడుగుతానో నాకు ఏమర్థం అవుతలేదు.
కాదయ్యా, మీకు కానుక సంతానం లేక దేవుళ్ళ పూజకి వెళ్ళిపోయిండు. ఏనకాడ ఏ దేవుడన్నా మెచ్చి మీకు కొడుకులో బిడ్డలు ఓడి కట్టినానయ్యా.
ఓ యాత్ర జాతరలు పోతుంది, అంత బాగైనా సంతానం దొరికిందా అంటావు. నాయన 66 యాత్రలు తిరిగిన, 77 జాతరలు తిరిగినా, ఆ పృథ్వీ లోకల్లో ఉన్న యాత్రలైన పూజలు చెల్లించిన ఏ దేవుడు కరుణించలే, సంతాన ఫలమైన ఇయ్యలేదు బిడ్డ.
ఒక్కళ్ళని కదా
సంతానం కాలేదు, ఒక్కళ్ళు ఇచ్చిన అయినట్టేనే 10 మందిని ఇచ్చిన అయినట్టేనే సంతానం కాలేదు రా అన్న.
మొత్తానికి కాదు కానీ అందుకే తిట్టున్నావు కావచ్చునయ్యా. ఎందుకు బాధపడుతున్నావయ్యా? నా చోటనైతే ఈ వాడకు ఇద్దరు ముగ్గురు అందరయ్యా. ఏ వాడకు చూసినా మంగళ మళ్ళీ కొడుకులు బిడ్డలే అంటారయ్యా.
నువ్వేమంటున్నావు ముక్క అర్థమైతలేదు, లైన్ లేదు.
అయ్యా గట్ల కాదయ్యా, నీ భార్యకు సంతానం కాలేదని బాధపడుతున్నావు. ఒక 1000 రూపాయలు తీసి నా ముఖాన్ని కొట్టినాడుకో మంచి ప్లాన్ చెప్తా నీకు.
ఒక్క 1000 రూపాయలు నీ ముఖాన్ని కొడితే పిల్లలు అయ్యే రేణువా చెప్తావా? దేవుడా, లక్షలు ఖర్చు పెట్టుకున్నా అవా ఓ ముచ్చటావా, ఓ ఫోన్ అద్దాల పెట్టావా, నువ్వు ఒకదాని చేయటు మళ్ళీ ఇప్పుడు డిస్టర్బ్ అవుతాను. అవును ఓకే, ఇప్పుడు చూస్తే నాకు పొద్దుగాల చూడు.
తెల్లారినాక
అవునా?
అయ్యా, ఎందుకంటే ఒక 1000 రూపాయలు ఇచ్చినా అనుకో,
లక్షల కన్నా ఎక్కువ ఖర్చు పెట్టినా సంతానం కాలే. 1000 రూపాయలు నాకు అప్పచెప్పవయ్యా, నేను పిల్లల రేణు చెప్తాను అంటున్నావు. సరే 1000 ఏంద్రా, 2000 ఇస్తా.
2000 ఇచ్చినా అంటే ఇలా పొద్దుగా లేచి లచ్చక్క మొత్తం చూస్తున్నానయ్యా.
పోయినావు 2000 రూపాయలు లోటు.
2000 రూపాయలు నోట అది తెలుసలేదయ్యా.
నేను అన్నది 2000 అన్నా, నువ్వు అడిగింది సరేనయ్యా అన్నావు.
500 500 4 ఇస్తావు కావచ్చు అనుకున్నా,
చేంజ్ లేవు బిడ్డ, నువ్వు షేవింగ్ చేసేటోనికి చేంజ్ చేయద్దు.
ఇస్తే అన్నట్ట.
నువ్వు మంగళమే కదా,
సరేనయ్యా, 2000 అయితే నాకు ఇచ్చినావు. నీకు కొడుకులు అయ్యారేనువా బిడ్డలు అయ్యారేనువా నేను చెప్తానయ్యా. నీకెందుకు బాధ? ఎందుకంటే ఈ భార్యకు నీకు సంతాన ఫలం అయితే లేదు అయ్యా.
నాకు అట్లనే
నేను ముదుగాలు పెళ్లి చేసుకున్నా. ముదుగాలు పెళ్లి చేసుకున్నాక దానికి కాదు మొదటి పెళ్ళాన్ని చేసుకున్నానయ్యా.
ఓ ఒక్క తీరు చేసుకుంటారా? నాకు అట్లనే పిల్లలు కాకపోతే
నాకు పిల్లలు కాకపోతే ఒక పెళ్ళని పెళ్లి చేసుకుంటే కొన్ని రోజులు చూసినా, మళ్ళీ ఒక్క భార్యని పెళ్లి చేసుకున్నా.
ఎన్ని రోజులు చూసినావురా?
6 నెలలే.
అయ్యా 6 నెలల పిల్లల కన్నా ఉన్నారా? ఈడెందుకు పిచ్చి లంజవాడు.
అగో ఒక్కరన్నా కావద్దా అని 6 నెలలకు దాన్ని ఇడిచిపెట్టలే, దాన్ని ఉంచుకొని ఇంకో దాన్ని చేసుకున్నానయ్యా.
మంచి పని చేసినావు.
దాన్ని చేసుకున్నాక ఆడాది చూసిన, ఆడాది దానికి కాలేదు, దాన్ని ఉంచుకున్నా.
సరే
మళ్ళీ 2 ఏళ్ళకు ఇంకో దాన్ని చేసుకున్నా, దాన్ని 2 ఏళ్ళు చూసిన, దానికి కూడా కాలే. మళ్ళా నాలుగో దాన్ని చేసుకున్నా, దానికి కాలే. ఐదో దాన్ని చేసుకున్నా, దానికి కాలే. ఆరో దాన్ని చేసుకున్నా.
అందుకే ఒక్కరిని కూడా విడాకులు ఇచ్చి మళ్ళీ ఒక్కరికి మామిడాకులు మాత్రం ఇయ్యలే.
అత్తయ్య ఇచ్చే పాపం పెన్నాలు ఉంచుకొని ఇంకో పెన్నని చేసుకోవాలి కానీ
అది అది అది
పత్తేరు పోయి అదే పైసలు తెచ్చి వంట తిన్నా నడుస్తుంది.
పెన్నని ఇడిచిపెడితే ఏముందయ్యా?
ఈయన ప్లాన్ ఈయనకే.
అయ్యా లాస్ట్ ఏడో పెన్నాన్ని తెచ్చుకున్నా, ఏడో పెన్నాన్ని తెచ్చుకుంటే ఏడుగురు పుట్టిర్రయ్యా.
అంటే
ఏ వాడుకొని చూసినా మంగళ మళ్ళీ కొడుకులే.
కొడుకులే అంతాలే.
కలిసచ్చే కాలం ఉంటే పెద్దవా పెద్దవా, కలిసచ్చే కాలం ఉంటే నడిచచ్చే కొడుకు జన్మించే అంటారు. అప్పటికి ఏదో అయ్యే యోగం ఉంది అయింది. మరి ఏం చేయాలా నేను?
నువ్వు కూడా నా లెక్క ఇంకో పెన్నని పెళ్లి చేసుకోవాలయ్యా. ఈమె కాకుండా ఆమెకు అయితే కావచ్చు,
అవుతారు కావచ్చు, అవుతారా?
అయితారు అయితారు పక్కా అవుతారయ్యా.
పొదుపుగా చేసుకుందాం.
అప్పటి వరకు ఇప్పుడు వేరే దాన్ని చేసుకొని నువ్వు నీకు పిల్లగాళ్ళు అవుతారయ్యా, పక్కా అవుతారు.
ఒరేయ్ మంగలి అయ్యా, నీ కడుపు వండాలంటే మరో పెళ్లి చేసుకోక తప్పదంటే అన్నవురా. నాది 40 ఏళ్ళ నడి వచ్చింది, పలపల వెంటిగా నడిచి పళ్ళు రుచి తప్పుతుంది. వారికి వయసులో నాకు ఎవరు పిల్లలు ఇద్దరు, నన్ను ఎవరు లగ్గం చేసుకుంటారు వారి? అవునే పెద్ద మనిషి చేస్తాను పిల్లలు అడగవచ్చు, నువ్వు ఆయన కూర్చున్నావు మంచి ఇన్స్పెక్టర్ అవసరం లేదు.
ఏ ఉంచుకునే కానీ ఇంకో పెన్నని చేసుకోమంటాను
సంతానం కొరకు అయితే సముద్ర కోరికన్నా అయితే అని వాడు సమగారు చెప్తాడు. అట్లా వాడు అనేది నీకు అర్థం కాలే,
కాలే కాలే
అయ్యా.
వాడు కూడా అర్థమవుతాడు అంటలేడు.
ఇంకో పెన్నాన్ని చేసుకో, ఈ పెన్న ఉండంగా
నేను ఏం చెప్పిందా, వయసు ఎక్కువ ఉంది,
ఓ నీరంటున్నా
కలరు
నన్ను ఎవరు చేసుకుంటారు, నాకు ఎవరు ఇస్తారంటన్నా.
నడిచిన గడ్డని నల్ల రంగు వేసుకో, పూసిపోయిన పళ్ళకు శుభ పెళ్లి పెట్టుకో.
మరి బొక్కలు
బొక్కలు కంక రాకపోతే నేను కంకుతా, నీ నోట్లు పెడతాను.
నిన్నోటే పెడతా.
సన్నాసి
అలా నీ కొరక రాదు కదా అని నేను కొరికిస్తా అంటున్నాను.
ఏదో ఈ కన్ను తెరంతా చిన్నగా అయిపోయినాయి. ఈ కన్నుల ఏం పెడుతున్నాం?
చిన్న కళ్ళకు పెద్ద కళ్ళు గ్లాస్ పెట్టుకుని పోయినాం అనుకో, బ్లాక్ గ్లాస్ వేసుకోవాలి, మంచి మంచి పెట్టాలి.
గ్లాస్ గ్లాస్.
మంచి మంచి పెట్టా.
కాదు తెల్ల తెల్ల పెడితే గుడ్లు ఏర్పడాయా మళ్ళా? అదే కన్ను గుడ్లు ఏర్పడాయా అంటున్నా.
అనుకుంటాయా?
ఇవి చిన్నగా అయిపోయినాయి. బ్లాక్ కళ్ళ తల పెట్టుకున్నాం అనుకో, 0 లెక్క పోయినాం అనుకో, 0 లెక్కన ఉండాలి, 0 కావద్దు మళ్ళా.
ఎక్కడ దొరుకుతుందా పిల్ల? నువ్వు ఎన్ని చేసినా మనిషిని చూస్తేనే ఏర్పాటు చేసిన చాలా మంది ఉన్నారు. ఈయనకి ఎంత వేజ్ ఉంది, ఈయన ప్రవర్తన ఏందనేది అర్థమవుతుంది. ముఖం చూస్తేనే ఏర్పాటు చేస్తారా?
నాకు ఒక ఆలోచన వచ్చిందయ్యా, మనం వేరే ఊరుకోవడద్దు, వేరే పల్లెకు పోవడద్దు, ఎవరి ఇంటికి పోవడద్దు, మన ఇంటనే ఉన్నదయ్యా పిల్ల. బాగా దూరం పోవడెందుకు, మన ఇంటనే ఉన్నది పిల్ల.
వారి నువ్వేమంటున్నావు అర్థమైతలేదురా. మన ఇంటి లోపల పిల్ల ఉన్నదా? మా ఇంటి లోపల పిల్ల ఎవరు నాకైతే తెలియకుండా ఎవరు లేరు.
నువ్వు నీటిలో ఉన్నది పిల్ల, రోజు దాని ముఖం నువ్వు చూస్తున్నావయ్యా.
ఎప్పుడు చూసినారు ధర్మగడ్డలు?
మా ఇంట్లో ఉన్న అమ్మాయి ఎవరబ్బా?
నానమ్మ పెళ్లి చేసుకుంటా.
దాసమ్మ.
అయినా నా భార్య కనకలక్ష్మి, మరి మా ఇంటిలో దాసి పుష్పలా ఉంది.
గదేనయ్యా దాసి పుష్పులని నువ్వు పెళ్లి చేసుకున్న వరకు నీకు అవడాల పుడతారయ్యా దెబ్బకి.
ఎవడాల మొక్కులు కాకముందే.
ఎవడాల మొక్కులు కాక.